జలవాయు కాలుష్యంతో బాధపడుతున్న తమకు కొత్తగా ఫార్మా కంపెనీలు వద్దంటూ కామారెడ్డి జిల్లా బిక్కునూరు మండల ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. Fusion health care pharma company పేరుతోటి కొత్తగా కంపెనీ ఏర్పాటు చేసేందుకు మండల కేంద్రంలో నిర్వహించిన ప్రజాభిప్రాయ సేకరణను పలువురు రాజకీయ ప్రజాప్రతినిధులు, న్యాయవాదులు, రైతులు అడ్డుకున్నారు. పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన బారికేడ్లు, పోలీసు బందోబస్తు మధ్య సభలోకి చొచ్చుకెళ్లారు. మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ కొత్తగా ఫార్మా కంపెనీలు పెట్టేందుకు వస్తే మాత్రం వ్యతిరేకిస్తామని హెచ్చరిస్తున్న బిక్కునూరు గ్రామ ప్రజలతోటి మరింత సమాచారాన్ని మా నిజామాబాద్ ప్రతినిధి నవీన్ అందిస్తారు.
ఫార్మా కంపెనీ వద్దంటూ కూడా కామారెడ్డి జిల్లా బిక్నూరు ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేపట్టారు. అయితే ముఖ్యంగా ఫార్మా కంపెనీ విషయంలో కూడా ఎలాంటి ప్రజాభిప్రాయ సేకరణ కూడా ఇక్కడ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పండి. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున కామారెడ్డి బిక్నూరు జిల్లా గ్రామ ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. ఇకైతే దీనికి సంబంధించి బిక్నూరు గ్రామ ప్రజలను మీరు తెలుసుకుందాం. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మా ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది, మీరు ఏం చెప్పారు, అసలు ఏంది?
సార్, వాస్తవానికి అంటే ఇక్కడ గ్రామ సభ అనుమతి అనేది ఖచ్చితంగా అవసరము, అది తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే బిక్నూరు మండలాన్ని ఇండస్ట్రియల్ జోన్ గా కానీ ఇండస్ట్రియల్ కానీ ప్రకటించినట్టు ఎలాంటి గెజిట్ నోటిఫికేషన్ రాలేదు. ఇదేది లేకుండా గ్రామ సభ అనుమతి లేకుండా వాళ్ళు ఆల్రెడీ వర్క్స్ చాలు చేసారు. వర్క్స్ మొదలుపెట్టి ఇప్పుడు వర్క్స్ మధ్యలో ఉన్నాయి. ప్రజలందరూ పిలుచుకుంటే ఇప్పుడు మేము ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నామంటే ఎంతవరకు సబబు? అనుమతి లేకుండా పనులు చాలు చేసి ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాము. ఇది మా బ్రతు యొక్క బ్రతుకు యొక్క పోరు కాబట్టి ఖచ్చితంగా ఈ ఫార్మా కంపెనీ ఒప్పుకునే ఉద్దేశం లేదు. మేము ఖచ్చితంగా అందరం వ్యతిరేకిస్తున్నాము. ఇక్కడికి దాదాపు రెండు వేల మంది వరకు వచ్చారు. రెండు వేల మంది వివిధ గ్రామాల పద్దెనిమిది గ్రామాలకు సంబంధించి రెండు వేల మంది గ్రామ ప్రజలు వచ్చారు. అందరూ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి కంపెనీ మేము ఒప్పుకోము. ఇదివరకే గతంలో ఎంఎస్ఎన్ కంపెనీ ద్వారా మాకు చాలా నష్టం జరిగింది. దాని మీద ఇంతకు ముందే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు మేము లిఖితపూర్వకంగా గానీ తర్వాత soil test, water test reports ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాన్ని మ్యానిపులేషన్ చేసి మా రిపోర్ట్స్ పట్టించుకోలేదు. ఇప్పటికీ ఆ కంపెనీ వల్ల మాకు చాలా నష్టం జరిగింది. మా కాచాపూర్ పెద్ద చెరువు మండలంలో మూడో స్థాయిలో ఉంటది. పెద్దమల్లాడి, జంగంపల్లి, కాచాపూరు ఈ మూడు చెరువులు పెద్ద అయితే మా కాచాపూర్ చెరువుకు దాదాపు కిలోమీటర్ల దూరమే ఎంఎస్ఎన్ కంపెనీ ఉంటది. ఇది దాదాపుగా కిలోమీటర్న్నర దూరం ఉంటది. జలవనరులు గ్రామ నివాస ప్రాంతాలు ఉన్న చోట ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఎట్టి పరిస్థితులు పెట్టకూడదు. ఇది చాలా మటుకు చట్టవిరుద్ధము. అయినా సరే బలవంతంగా ఈ కంపెనీ ఏర్పాటు చేయడం మాత్రం మాకు సబబు కాదు. ఖచ్చితంగా అందరం వ్యతిరేకిస్తున్నాము. ఈ కంపెనీ మూసివేసే వరకు ఎవరం కూడా విశ్రమించబోము, ఖచ్చితంగా పోరాడతాము. ఈ విషయాన్ని ప్రభుత్వం వ్యవస్థలు గుర్తిస్తాయని ఆశిస్తున్నాము.
ఇప్పుడు కంపెనీ ఏర్పాటు చేసేటప్పుడు ఏం చెప్పారు మీకు? ఇప్పుడు ఎలా ఏర్పాటు చేస్తారు?
అంటే అసలు ఇక్కడ కంపెనీ ఏర్పాటు చేస్తున్నట్టు ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఉన్న కంపెనీనే తీసేయాలని చెప్పేసి ఉద్యమం చేస్తున్న ఈ సమయంలో కొత్త కంపెనీ వస్తుంది. ఇక్కడే ఇక్కడ నుంచి ఈ కంపెనీ నుంచి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఎంఎస్ఎన్ ఫ్యాక్టరీ ఉంది. ఎంఎస్ఎన్ ఫ్యాక్టరీ ద్వారా ఆ గ్రామంలో బిక్నూర్ మండలంలో చాలా గ్రామాలు పొల్యూట్ అయినాయి, చెరువులలో నీళ్లు కలుషితం జరిగింది. కొత్త కంపెనీ పెడుతున్నామని ఈ రోజు ప్రజాభిప్రాయ సేకరణ చేస్తున్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో మా వంతు వ్యతిరేకతను మేము తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫ్యాక్టరీని ఎత్తేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మండలంలోని పద్దెనిమిది గ్రామాల ప్రజలము, యువకులము అందరం కలిసి, రైతులు అందరం కలిసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి మేము కార్యాచరణను రూపొందించుకోవడానికి ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ ఫార్మా కంపెనీలు పెడితే మేము ఒప్పుకోవడానికి లేదు. దీనివల్ల ఎంతో మంది నిరాశ్రయులయ్యే అవకాశాలు ఉన్నాయి, భూములు కోల్పోతున్నారు. దాంతో పాటు వాళ్ళ ఇక్కడ కాలుష్యం బారిన పడి అనారోగ్యాల బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము దీన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించడం జరుగుతుంది.
ఈ ఫ్యాక్టరీ తమ పూర్తిగా ముత్తా కట్టడంతో ఏకే వ్యతిరేకిస్తుందని చెప్తున్నారు. అయితే ఏదైనా ఇటు రైతులకు ఉపయోగపడే ఇండస్ట్రీలు పెట్టాలి కానీ ఇలా ఇటు పర్యావరణ నాశనం చేసే ఇటు నీటిని వ్యవసాయంతో పాటు గాలిని కూడా నాశనం చేసే ఈ కంపెనీని తమకు వద్దని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో కూడా మొత్తం అందరం ఈ కంపెనీ వద్దని చెప్పి ప్రధానంగా చెప్తున్నామని చెప్పి, కానీ మా మాట వినకుండా కంపెనీ యథావిధిగా ప్రారంభిస్తే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి కూడా కామారెడ్డి జిల్లా బిక్నూరు ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పొచ్చు. కెమెరామెన్ శ్రీధర్తో నవీన్, Raj News, నిజాం.